Karkataka Rashi. కర్కాటక రాశి వారికి ఈ వారం చాలా అనుకూలంగా ఉంది. షష్టమ భాగ్యాధిపతి అయిన గురువు జన్మరాశిలో ఉన్నారు, బలంగా ఉన్నారు. అష్టకొరకులోను సర్వాష్టకొరకులో మంచి బిందులతో కలిసి ఉన్నారు. వృత్తి వ్యాపార పరంగా సానుకూలంగా ఉంటుంది. వ్యాపార వృద్ధి చక్కగా కలిసి వస్తుంది. ఉద్యోగంలో స్థిరత్వం ఉంటుంది. చేసే కార్యక్రమాలు కలిసి వస్తాయి. అయితే దూర ప్రాంత ప్రయాణాలు ఏవైనా ఉంటే వాయిదా వేసుకోవడం మంచిది. అష్టమంలో రాహు అంత బలంగా లేదు వీరికి. సెల్ఫ్ డ్రైవింగ్ విషయంలోనూ ఏదైనా దూర ప్రాంత ప్రయాణాలు అవసరం అయితే తప్ప ప్రయాణాలు చేయకుండా ఉండడం చెప్పదగినది. ఇతరత్ర విషయాలు అన్నీ బాగున్నాయి కానీ ఈ దూర ప్రాంత ప్రయాణాలు, సెల్ఫ్ డ్రైవింగ్ విషయంలో కొంత జాగ్రత్త వహించడం చెప్పదగిన సూచన. అదేవిధంగా నూతన గృహ సంబంధించిన విషయవహారాలు, వివాహ సంబంధించిన విషయవహారాలు ఒక కొలిక్కి వస్తాయి. ఎప్పటి నుంచో సంబంధం కోసం ఎదురు చూస్తున్న వారికి మంచి సంబంధం కుదరడం ఇది ఒక మంచి తరుణం అని చెప్పచ్చు. అదేవిధంగా ఉద్యోగస్తులకు, ముఖ్యంగా ప్రభుత్వ ఉద్యోగస్తులకు మంచి పేరు ప్రఖ్యాతులు ఇచ్చే విధంగా గ్రహగతులు గోచరిస్తున్నాయి. లాభాధిపతి చతుర్థాధిపతి అయిన శుక్రుడు చతుర్థంలో ఉన్నారు, మధ్యస్థంగానే ఉన్నారు. అనుకోని అవకాశాలు, పేరు ప్రఖ్యాతులు లేదా అవార్డులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. సినీ కళారంగాల వారికి మంచి అవకాశం అని చెప్పచ్చు. వచ్చిన అవకాశాన్ని చక్కగా వినియోగించుకోవడం చెప్పదగిన సూచన. అదేవిధంగా తృతీయ వ్యయాధిపతి అయిన బుధుడు పంచమంలో ఉన్నారు, బుధుడితో కలిసి ఉన్నారు. ఏదైనా కార్యక్రమం చేపడితే పిల్లల సంరక్షణ బట్టి కావచ్చు, వారి వ్యవహార శైలి కావచ్చు, మీరు ఒక కంట కనిపెడుతూ ఉండాలి. సంతానం ఎటు వెళ్తుంది, సరిగ్గా చదువుకుంటున్నారా లేదా, దురలవాట్లకి ఏమైనా బానిస అవుతున్నారా అనే భావన ఎక్కువగా ఉంటుంది. దగ్గరుండి మీరు కొన్ని కొన్ని వ్యవహారాలు చూసుకోవడం చెప్పదగిన సూచన. అదేవిధంగా జీవిత భాగస్వామితోటి ఉన్న సఖ్యత ఏర్పడుతుంది. బంధువర్గంలో మంచి పేరు ప్రఖ్యాతులు వస్తాయి. అందరితో కలిసి విహారయాత్రలు చేస్తారు, వనభోజనాలని దైవ దర్శనాలు చేసుకుంటారు. ఈ కార్తీక మాసంలో ప్రతిరోజు ప్రతినిత్యం కార్తీక దీపం ఉదయం సాయంత్రం పెట్టడం చెప్పదగినది. అది మగవారు పెట్టచ్చు, ఆడవారు పెట్టచ్చు. ఆడవారే కార్తీక దీపం పెట్టాలని లేదు, మగవారు పెట్టడం వల్ల ఇంకా శ్రేష్టంగా ఉంటుంది. కాబట్టి ఉదయం సాయంత్రం, ఉదయం మగవారు, సాయంత్రం ఆడవారు పెట్టడం చెప్పదగిన సూచన. అదేవిధంగా వ్యాపార సంబంధించిన విషయ వ్యవహారాలు, భాగస్వామ్య వ్యాపార సంబంధించిన విషయ వ్యవహారాలు సానుకూలపడతాయి. గతంలో వ్యాపారం కంటే ఇప్పుడు వ్యాపారం బాగా చక్కగా ఉండడం, దాని తగ్గట్టుగా ఎప్పుడో మీరు చేసిన వ్యాపారానికి సేవింగ్స్ రూపేణ ఏదైతే ఉందో అది ఇప్పుడు మంచి ఫలితాలు ఇచ్చే విధంగా ఆకస్మికంగా ధనలాభం వచ్చే అవకాశం గోచరిస్తుంది. ద్వితీయాధిపతి అయిన రవి తృతీయ చతుర్థంలో ఉన్నారు. భూ సంబంధించిన విషయ వ్యవహారాలు సానుకూలపడతాయి. రియల్ ఎస్టేట్ బాగుంటుంది. వచ్చిన అవకాశాన్ని ఉపయోగించుకుంటారు. రియల్ ఎస్టేట్ పరంగా భూములు తక్కువ, రియల్ ఎస్టేట్ పరంగా ఒక భూమిని అమ్మాలనుకుంటారు. అది మంచి ధర రావడం, అది మీ కష్టానికి తగ్గ ఫలితం కూడా చెప్పచ్చు. అదేవిధంగా కాంట్రాక్ట్ చేయాలనుకున్న వారికి, ఈ కాంట్రాక్ట్ రంగంలో ఉన్న వారికి, కాంట్రాక్ట్ రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న వారికి కొంతవరకు ఆశాజనకంగా ఉంటుంది. గడిచిన కొన్ని వారాల కంటే కూడా ఈ వారం నుంచి కొంతవరకు పర్వాలేదు అనిపిస్తుంది. కొత్త ప్రాజెక్టులు రావడం, కొత్త ప్రాజెక్టులు, వెంచర్లు స్టార్ట్ చేయడం ఇటువంటివి జరుగుతుంటాయి. కాబట్టి రియల్ ఎస్టేట్ రంగాల వారికి బాగుంటుంది. సినీ కళా రంగాల వారికి, హోటల్ మేనేజ్మెంట్, చార్టెడ్ అకౌంట్స్కి ఈ రంగాల వారికి బాగుంటుంది. పత్తి వ్యాపారస్తులకు అంత అనుకూలంగా లేదు. అదేవిధంగా కూరగాయల వ్యాపారస్తులు కూడా బాగుంటుందని చెప్పచ్చు. అధిక ధరలు కలిగి ఉంటాయి. సామాన్యుడికి అధిక ధరలు, వ్యాపారస్తులకి పర్వాలేదు అనిపిస్తుంది. ఏదైనా సరే కష్టే ఫలి అన్నట్టుగా మీ కష్టం తగిన ప్రతిఫలం ఈ వారం వచ్చే అవకాశం కూడా లేకపోలేదు. ఎందుకంటే షష్టమ భాగ్యాధిపతి అయిన గురువు జన్మరాశిలో బలంగా ఉన్నారు. రాశ్యాధిపతి బలంగా ఉంటే ఏ కార్యక్రమమైనా సరే దిగ్విజయంగా జరుగుతుంది. మీరు చేసే పట్టుదల, ఒక కార్యక్రమాన్ని చేయాలి అని సంకల్పించుకోండి, ఆ గురువు అనుగ్రహం వల్ల ప్రతి ఒక్కటి నెరవేరుతుంది. అదేవిధంగా విద్యార్థిని విద్యార్థులకు చాలా అనుకూలంగా ఉంటుంది. వైద్య వృత్తిలో వారికి కాస్త ఇబ్బందికరంగా ఉంటుంది, జాగ్రత్త వహించండి. సాఫ్ట్వేర్ రంగం వారికి, chartered accounts, artificial intelligence, technical రంగాల వారికి అనుకూలంగా ఉందని చెప్పచ్చు. విదేశాలకు వెళ్ళాలనుకునే వారికి కాస్త వీసా విషయంలో ఇబ్బందులు వచ్చే అవకాశం గోచరిస్తుంది. వాటి విషయంలో జాగ్రత్త వహించండి. అదేవిధంగా నలుగురిలోనూ పేరు ప్రఖ్యాతులు ఉండాలి, ఒక గవర్నమెంట్ ఉద్యోగం సంపాదించాలి అనే తాపత్రయం ఎక్కువగా ఉంటుంది. అయితే మనకి వస్తుందా రాదా అని ఒక్కొక్కసారి మీమాంస కూడా ఉంటుంది. జాతకరీత్యా ప్రభుత్వ ఉద్యోగం వచ్చే అవకాశం ఉంది అంటే తప్పకుండా లభిస్తుంది. మన సంకల్ప బలం కూడా ఉండాలి. భూ సంబంధించిన విషయ వ్యవహారాలు, అదేవిధంగా వివాహ సంబంధించిన విషయ వ్యవహారాలు సానుకూలపడతాయి. మంచి సంబంధం కుదురుతుంది. అదేవిధంగా ఉద్యోగంలో చిన్నపాటి మాట పట్టింపులు కింద స్థాయి ఉద్యోగస్తులు ఇబ్బంది పెట్టే విధంగా కూడా గోచారం గోచరిస్తుంది. అవన్నీ పక్కన పెట్టి మీ వరకు మీరు చేసుకోవడం చెప్పదగినది. కోపతాపాలకు సాధ్యమైనంత వరకు దూరంగా ఉండడం చెప్పదగినది. ఏదైనా సరే దైవిచ్చ అని చెప్పి ముందుకు వెళ్ళండి, మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. ఈ రాశిలో జన్మించిన వారు ప్రతిరోజు ప్రతినిత్యం ఈ కార్తీక మాసంలో స్వామివారికి అమ్మవారికి కుబేరు కుంకుమతోటి, మొగలు పువ్వు కుంకుమతోటి అర్చించడం చెప్పదగినది. ఈ కార్తీక మాసంలో చేయడం వల్ల విశేషమైన మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. అదేవిధంగా ఒక సోమవారం కావచ్చు లేదా మంచి రోజు చూసుకుని సత్యనారాయణ స్వామి వ్రతం చేయించండి. అన్నదాన కార్యక్రమం చేయడం వల్ల మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. ఈ రాశిలో జన్మించిన వారికి కలిసి వచ్చే సంఖ్య తొమ్మిది, కలిసి వచ్చే రంగు తెలుపు. ఏదైనా పని మీద బయటకు వెళ్ళేటప్పుడు గురువారం కానీ ఆదివారం అడిగిన వెళ్ళండి, మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి.